నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారికి సినిమా ఇండస్ట్రీ నుంచి మద్దతు భయంకరంగా పెరుగుతుందని చెప్పొచ్చు. సో న్యాచురల్ స్టార్ నాని గారు ఈరోజు ట్వీట్ వేశారు కదా, నా సంపూర్ణ మద్దతు pawan kalyan గారికి, సినిమా ఇండస్ట్రీ ఒక ఫ్యామిలీ పర్సన్గా చెప్తున్నాను. సో నా సంపూర్ణ మద్దతు pawan kalyan గారి విజయం భయంకరంగా ఉండాలి, గట్టి కొట్టాలని చెప్పేసి చెప్పడంతో మన వాళ్ళలో ఉత్సాహం మామూలుగా రాలేదు, రెచ్చిపోతున్నారు. ఇక ఇప్పుడు రాజ్ తరుణ్ రంగంలో దిగాడు. సో నేను డే వన్ నుంచి చూస్తున్నాను pawan kalyan గారిని, ఆయన విజన్ని, ఆయన ఎఫర్ట్స్ని. సో pawan kalyan గారు తప్పనిసరిగా అద్భుతమైన మెజారిటీతో గెలవాలని, ప్రజల ఏదైతే వాళ్ళకు కోరికలు ఉన్నాయో వాటన్నిటిని సహకారం చేయాలని చెప్పేసి ఇప్పుడు జనంలోకి నువ్వు రావాలి అంటూ, నువ్వు ఇప్పుడు జనానికి నువ్వు కావాలి అంటూ ఒక పోస్ట్ పెట్టడం అయితే జరిగింది. సో పన్నెండు ఇప్పుడే జస్ట్ ఒక గత ట్వంటీ మినిట్స్ బ్యాక్ పెట్టడం అయితే జరిగింది. నిజంగా సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి pawan kalyan గారికి మద్దతు మనందరికీ తెలిసిందే. ఒక్క రూపాయి పంచకుండా కొన్ని వందల మంది సినీ ఆర్టిస్టులంతా కూడా బయటకు వచ్చి pawan kalyan గారి కోసం పిఠాపురంలో ప్రచారం చేశారు. పిఠాపురం అనే కాదు, జనసేన పార్టీ నాయకులు పోటీ చేసే ప్రతి నియోజకవర్గంలో ప్రచారం చేశారు. ఇక ఇప్పుడు చూస్తే కనుక ఒక పక్క నాని గారు, ఇంకో పక్క రాజ్ తరుణ్ గారు, మరికొంతమంది. ఇక రేపటి నుంచి మూత మోత మొదలు కాబోతుంది. ఎలక్షన్స్ రోజున అసలు సినిమా స్టార్ట్ అవబోతుంది. ఎలక్షన్స్ రోజున ఇంకొక ఐదు రోజుల్లో సునామీ జరగబోతుంది. సినిమా ఇండస్ట్రీ మొత్తం Pawan Kalyan వెంట నడవడానికి సిద్ధంగా ఉండబోతుంది.